నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది Divine Astro Telugu. ఈరోజు సమాచారం గురించి, ఈ యొక్క శుభ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నారు. ముందుగా గురువారం అనేది మనకి జ్ఞానానికి, ఆధ్యాత్మికంగా హీలింగ్కి, మెడిటేషన్కి చాలా చాలా సులభమైన రోజు అండి. అదేవిధంగా చాలా శుభమైన రోజు కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మన మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు కావచ్చు, భయాలు కావచ్చు, గత కర్మల నుంచి తెచ్చుకున్న బాధలు కావచ్చు, వాటన్నిటినీ కూడా వదిలిపెట్టడానికి ఈ యొక్క రోజు అనేది అద్భుతమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు 5 నిమిషాలైనా కానీ మీరు నిశ్శబ్దంగా కూర్చొని మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. ఈ విధంగా చెప్పుకోండి మీరు మనసులో, నేను శాంతితో ఉన్నాను, నేను చాలా శాంతితో ఉన్నాను, నా జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది, నా జీవితం ఫుల్ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అని 11 సార్లు చెప్పుకోండి. ఇలా చేయటం వల్ల మీ మనసుకు శాంతి, జీవితంలో క్లారిటీ, మంచి అవకాశాలు స్వయం వైపు మీ వైపుకి వస్తాయి. ఓకే, ఈరోజు దీపం వెలిగించటం, గురువుని స్మరించుకోవటం, మెడిటేషన్ చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయండి. ఇప్పుడు డైరెక్ట్గా రాశి ఫలితాల్లోకి వచ్చే లోపల మరొక ముఖ్యమైన సమాచారం అండి. మీరు గనక హెల్త్కి, రిలేషన్షిప్కి, కెరీర్కి మనీ సమస్యలు బాగా వెంటాడుతున్నాయి అనుకోండి, ఈ యొక్క క్రిస్టల్ బ్రాస్లెట్స్ కూడా చాలా చాలా ఎనర్జీని మీ ఒంటిలోకి తీసుకువచ్చి మీకు కావాల్సిన విధంగా మనీ ఫ్లోని దక్కేటట్లుగా చేస్తుంది. ఎనర్జీ బాగాలేని వారికి, హెల్త్ బాగాలేని వారికి, ఓకే, వాటందరికీ కూడా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తున్నాయండి. సో మీకు కావాలంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి, ఓకే, అతి తక్కువ ధరకే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయండి ఇది. ఓకే, అతి తక్కువ ధరకే మీరు తీసుకోవచ్చు. పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు రాశి ఫలాలు గురించి మాట్లాడబోతున్నామండి. ముందుగా mesha raasi. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం చాలా చాలా బాగా పెరుగుతుందండి. కెరీర్లో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చిన్న లాభం కలుగుతుందండి తప్పకుండా. ఆరోగ్యం చాలా బాగుంటుందండి. మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, adrusta sankya నెంబర్ 9. అదేవిధంగా నెక్స్ట్ రాశి వచ్చేసి వృషభ రాశి. మనసుకు చాలా ప్రశాంతత లభిస్తుందండి. కుటుంబంలో శుభవార్త వినే అవకాశం బాగా కనిపిస్తుంది. అవసరం లేని ఖర్చులు చాలా తగ్గించుకోవాలి వృషభ రాశి వారు. అదేవిధంగా శుభరంగు వచ్చేసి తెలుపు రంగండి, adrusta sankya నెంబర్ 6. అదేవిధంగా mithuna Raasi. మాటల వల్ల లాభం పొందుతారండి mithuna Raasi వారు. జాబ్ లేదా వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు కనిపిస్తున్నాయి. ఒత్తిడికి కొంచెం దూరంగా ఉండండి. హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆకుపచ్చ రంగు చాలా కలిసి వస్తుంది. adrusta sankya నెంబర్ 5. అదేవిధంగా karkataka రాశి. ఈరోజు చాలా భావోద్వేగంగా ఉండే అవకాశం కనిపిస్తుందండి. కొంచెం మెడిటేషన్ లాగా చేసుకోవటం చాలా మంచిదండి. తల్లిదండ్రుల సహకారం అనేది బాగా లభిస్తుంది. మంచి మెడిటేషన్ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది. శుభరంగు వచ్చేసి వీళ్ళకి సిల్వర్ రంగు అండి. సిల్వర్ కలర్ బాగా కలిసి వస్తుంది. adrusta sankya నెంబర్ 2. సింహరాశి నాయకత్వ లక్షణాలు బాగా పెరుగుతాయండి. సింహరాశి వారికి కెరీర్లో చాలా గుర్తింపు లభిస్తుంది. కొంచెం అహంకారానికి దూరంగా ఉండండి. ఓకే, కోపాలు ఆవేశాలకు కొంచెం దూరంగా ఉండండి. ఓకే, శుభరంగు బంగారపు రంగు, గోల్డ్ కలర్. adrusta sankya నెంబర్ 1. అదేవిధంగా కన్యారాశి. కన్యారాశి వారికి పనిలో ఒత్తిడి ఉన్న ఫలితం మంచిగానే కనిపిస్తుందండి. ఆర్థిక వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా చాలా అవసరం. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది, నార్మల్గానే. ఓకే, స్ట్రెస్ ఏం తీసుకోకండి, మెడిటేషన్ లాంటివి చేసుకుంటా ఉండండి. శుభరంగు వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. adrusta sankya నెంబర్ 5. తులారాశి వారికి చూసుకున్నట్లయితే సంబంధాల్లో చాలా స్పష్టత వస్తుంది. ప్రేమ విషయాల్లో మంచి నిర్ణయం తీసుకుంటారండి. చాలా శుభవార్త వినే అవకాశం తులారాశి వారికి బాగా కనిపిస్తుంది. గురువారం వీళ్ళకి బాగా కలిసి వచ్చే రంగు నీలం రంగు. adrusta sankya నెంబర్ 6. వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే రహస్య శత్రువుల పట్ల చాలా జాగ్రత్త అనేది అవసరం. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి చాలా బాగా పెరుగుతుందండి. ధ్యానం మీకు బాగా మేలు చేస్తుంది వృశ్చిక రాశి వారికి. శుభరంగు వచ్చేసి మెరూన్ కలర్. adrusta sankya నెంబర్ 9. ధనుసు రాశి వారికి గురువారం కావటంతో మీకు శుభ ఫలితాలు బాగా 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 ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్య కావచ్చు, జాబ్ కావచ్చు, విదేశీ అవకాశాల్లో కూడా పురోగతి సాధిస్తారు. శుభరంగు వచ్చేసి పసుపు రంగు అండి. adrusta sankya నెంబర్ 3. తర్వాత ఫైనల్గా చూసుకున్నట్లయితే మీనరాశి వారికి అండి ఆధ్యాత్మిక ఆలోచనలు బాగా పెరుగుతాయి. మనసులో ఉన్న కోరిక నెరవేరే సూచనలు బాగా కనిపిస్తున్నాయండి. ధ్యానం, జపం శుభ ఫలితాలు మంచిగా తీసుకువస్తాయి వీళ్ళకి. శుభరంగు వచ్చేసి పింక్ కలర్. adrusta sankya నెంబర్ 7. అదేవిధంగా మీకు కనుక రాశుల్లో కనుక ఓకే, ఏ రాశికి ఏ రంగు క్రిస్టల్ రావాలి, ఏ విధంగా మీ గ్రోత్కి క్రిస్టల్ ఎనర్జీ అనేది మీకు తప్పనిసరిగా కావాలి అనుకుంటే కనుక మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారండి. మేమే డైరెక్ట్గా మీకు కాల్ తీసుకొని రిసీవ్ చేసుకొని మంచి క్రిస్టల్స్, మంచి ఎనర్జీని కలగజేసే క్రిస్టల్స్, మీ జీవితంలో ఉన్నటువంటి చెడంతా బయటకు పోయే క్రిస్టల్స్ కూడా ఉన్నాయి. తర్వాత మనీ అట్రాక్ట్ చేయడానికి కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. అన్నీ కలిపి ఒకే దానిలో పొందుపరిచి ఇవ్వచ్చండి. బయటలా కాకుండా చాలా బాగా ఉపయోగపడతాయండి. Thank you so much. చాలామంది మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ అడుగుతున్నారు కదండి. ఇది చూడండి ఎంత ప్యూర్ ఒరిజినల్ చూడండి. చూడండి చక్కగా సిట్రిన్, పైరెట్, తర్వాత జిబు కాయిన్, అద్భుతమైన స్టోన్స్ అండి, న్యాచురల్ స్టోన్స్. చక్కగా చూడండి, సిట్రిన్ చూడండి ఎలా దగదగ మెరిసిపోతుందో, చాలా ప్యూర్ అనమాట, చాలా ప్యూరిటీ ఉంటుంది. ఈ జిబు కాయిన్ చూడండి అసలు ఎంత న్యాచురల్గా ఉందో. ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, ఏంజల్ సింబల్ ఉంది. చక్కగా మనీ అట్రాక్ట్ చేయడానికి చాలా బాగుంటుందండి. మీరు మనీ ఎవరికైనా ఇవ్వాలన్నా, మీ దగ్గరికి ఎవరైనా మనీ రావాలన్నా కానీ ఎవరి దగ్గర నుంచైనా చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. చక్కగా వీటిని మీరు ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్కి వేసుకున్నట్లయితే కనుక అద్భుతంగా అద్భుతంగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా వేసుకోండి. Thank you so much, thank you so much guys.